దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని నామమును బట్టి ప్రార్థిస్తుంటున్నాను. దేవుని కృప, ఆయన కనికరము, కటాక్షము దేవాది దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ నెత్తుకుని నన్ను వెంబడింపవలెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న చక్కటి మాట మనకు కనపడుతూ ఉంది. ఎవడైనను అంటూ ప్రభువారు తెలియజేస్తున్నారు. దేవుని నమ్మిన మనం, దేవుని తెలుసుకున్న మనం, దేవుడు సర్వశక్తిమంతుడని నువ్వు నేను నమ్మి ఉన్నాం గనుక ప్రభువారు మాట్లాడుతున్నారు. ఈనాడు ప్రపంచంలో ఎందరో నమ్మారు, కానీ నమ్మిన వారు వారి నమ్మకం ఎలా ఉందో గ్రహింపు లేకుండా భక్తి చేస్తున్నారు. నమ్మిన మనం దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది, ఆయన్ని వెంబడించాలి. అప్పుడే నువ్వు దేవుని బిడ్డవు అవుతావు. నువ్వు దేవుని నేను నమ్మాను అని అనుకుంటే సరిపోదు, కానీ నేను నమ్మాను అని ప్రపంచంలో ఎందరో అంటారు. నేను యేసుబాబు నమ్ముకున్నాను అంటారు. నాకు యేసుబాబు అంటే చాలా ఇష్టము అంటారు. నేను యేసుబాబుకి కానుకలు ఇస్తున్నాను అంటారు. నేను యేసు ప్రభు వారి ప్రార్థనకు వెళతాను అంటారు. నేను యేసు ప్రభు వారి ప్రార్థన చేయించుకుంటున్నాను, వెళ్తాను, మొక్కుతాను, వస్తాను, దండం పెట్టుకుంటాను, ప్రార్థన చేయించుకుంటాను అంటారు చాలా మంది. అయితే ఈ రోజున నీ జీవితంలో నేను తెలియజేసేది ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నువ్వు నమ్మాను అనుకుంటే అక్కడతో అది సరికాదు. కానీ ప్రభువారు అంటున్నారు, నన్ను వెంబడించవలెను. ఆయన వెంబడించవలసిన వారమై ఉన్నాం.
అదే నిజమైన క్రైస్తవ్యం. దేవుని నమ్మిన వారు ఎందరో ఉన్నారు. ఇప్పుడు అన్యులున్నారు, వాళ్ళు ప్రార్థన చేయించుకుంటారు, వాళ్ళు అప్పుడప్పుడు చర్చిలకు వస్తారు, అప్పుడప్పుడు కానుకలు ఇస్తారు, అప్పుడప్పుడు మీ దేవుడు యేసు చాలా గొప్ప దేవుడు, అయ్యి బాబో ఎంత మంచి గొప్ప దేవుడు అని అన్యులు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. మరి వారు ఇస్తున్నారు, మనం ఇస్తున్నాం, వాళ్ళు ప్రార్థించుకుంటున్నారు, మనం ప్రార్థిస్తున్నాం, వాళ్ళు ప్రార్థన చేయించుకుంటున్నారు, మనం చేస్తున్నాం. కానీ ఈ రోజున దేవుని యొక్క వాక్యములో క్రీస్తుని నమ్మాము అంటే వెంబడించుట అని అర్థం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ప్రభుని నమ్మిన మనం ఆయన్ని వెంబడించవలసిన వారమే ఉన్నాం. చూడండి, చక్కటి మాట మనకు కనబడుతుంది. ఈ 16వ అధ్యాయములో మనకి కనిపించే మాట ఈ 24 వచనం అంటాడు కదా, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడలా అంటూ నమ్మిన మనం ఆయన వెంబడించాలి, ఆయన బిడ్డగా బ్రతకాలనుకుంటే గనక తన్ను తాను ఉపేక్షించుకోవాలి. మొదట దేవుని నమ్మిన మన జీవితంలో మనకు తన్ను తానంటే మనకు మనమే ఉపేక్షించుకోవాలి, సమర్పించుకోవాలి, తగ్గించుకోవాలి. కనుక క్రైస్తవ జీవితం మనం చేయవలసింది దేవుని వెంబడించాలనుకుంటే ఇప్పుడు మనకు మనమే తగ్గింపు స్వభావము కలిగి, సిద్ధ మనసు కలిగి ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువను ఎత్తుకుని ఆయన వెంబడించాలి. అప్పుడు మనం వెంబడించగలిగితేనే మనం క్రైస్తవులం అవుతాం. ఆయన వెంబడించకుండా నేను నమ్మానని మనం మూలన కూర్చుంటే మనం క్రైస్తవులం కాలేం. అయితే ఈ రోజున నేను చెప్పేది ఒకటే, నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ వెంబడించలేకపోతున్నావు. అందులో వెంబడించుట అంటే ప్రభువారు అన్నారు, నా సిలువ ఎత్తుకుని అన్నాడు. అవును, సిలువ అనగా కష్టం, సిలువ అనగా శ్రమ, సిలువ అనగా బాధ, సిలువ అనగా ఇబ్బంది, సిలువ అనగా నష్టం, సిలువ అనగా కష్టం, సిలువ అనగా శోధన, సిలువ అనగా ఎంతో ఓర్చుకోవలసిన విధానం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువను మోస్తున్నప్పుడు ఆయన ఎంత తగ్గించుకున్నాడు, ఆయన ఎంత ఓర్చుకున్నారో, ఆయన ఎంత వేదన పడ్డాడో, ఆ సిలువను మోస్తున్నంతసేపు ఆయన ఎంత రిక్తుడుగా ఉన్నాడో, ఎన్ని వేదన పడ్డాడో, ఎన్ని దెబ్బలు తిన్నాడో. ఎందుకంటే సిలువను మోసినప్పుడు ఆయన భరించిన విధానం, అదే స్వభావం యేసు ప్రభువుని నమ్ముకున్న మనం కలిగి ఉండాలి. అదే సిలువ. అంతేకాని ఒక చెక్క సిలువ చేయించుకుని యేసయ్య మోసడైన నేను మోస్తాను అంటే అది కాదు. కానీ చెక్క సిలువ కాదు, కానీ యేసయ్య భరించిన విధానం, శ్రమ, కష్టం, బాధ, ఇరుకు, ఇబ్బందు, దెబ్బలు, అవమానాలు, ఉమ్ములు, హేళనలు, ఇవే సిలువ.
ఈ రీతిగా నువ్వు యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నందుకు, ప్రార్థిస్తున్నందుకు, దేవుళ్ళు ఎదుగుతున్నందుకు నీకు ఎదురైతే నువ్వు సహించి దేవుని బిడ్డగా నువ్వు జీవించాలి. ఈ రోజుల్లో అటువంటి సహనం కలిగిన వారు ఎవరున్నారు? అబ్బే దేవుని నమ్ముకుంటే మా వాళ్ళకి ఇష్టం లేదని నన్ను కొంతమంది అంటారు. అబ్బే ప్రార్థనకు వెళ్తుంటే మా ఇంట్లో ఒప్పుకోరండి అనుకునేవారు చాలా మంది ఉంటారు. అంటే వీళ్ళందరూ క్రీస్తుని వెంబడించేవారు కాదు. నిజముగా వెంబడించడం అంటే అటువంటి అవమానాలు వచ్చిన, అటువంటి కష్టాలు వచ్చిన, అటువంటి శోధనలు వచ్చిన, శ్రమలు వచ్చిన నువ్వు చేసేదే భక్తి. అదే దేవునికి ఇష్టమైనది. ఏ బాధ బందీ లేనప్పుడు నువ్వు చేసే భక్తి అదంతా గొప్పది అని నేను అన్ను. గాని నువ్వెంత ఇరుకులో, ఇబ్బందులో, కష్టాలు, బాధల్లో ఉండి కూడా నీకు అవమానాలు ఎదురవుతున్నప్పుడు, ఎదురు దెబ్బలు ఎదురవుతున్నప్పుడు, బంధువుల ద్వారా, చుట్టాల ద్వారా, కుటుంబస్తుల ద్వారా, అయిన ద్వారా నీకు ఎన్నో శోధనలు ఎదురవుతున్నప్పుడు క్రీస్తుని వెంబడించడంలో కలిగే జీవితమే క్రైస్తవ జీవితం. అయితే నువ్వు ఎవరిని వెంబడించాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించాలి. మరి వెంబడిస్తున్న మన జీవితాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీవు నమ్మింది ప్రభుని, నువ్వు వెంబడించవలసింది ప్రభుని. అయితే ఇదే మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లూకా సువార్త 18వ అధ్యాయములో మనకు తెలియజేస్తున్నారు. 28వ వచనాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు కనపడుతుంది. లూకా సువార్త 18వ అధ్యాయం 28వ వచనంలో ప్రభువారు తెలియజేస్తున్న మాట. పేతురు అంటున్నాడు చూడండి, పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితమనగా, ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను, భార్యనైనను, అన్నదమ్ములనైనను, తల్లిదండ్రులనైనను, పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడను ఇహ మందు చాలా రెట్లును పరమందును నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. చక్కటి మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. పేతురు అంటున్నాడు, ప్రభువా నిన్ను నమ్మాం, నిన్ను వెంబడిస్తున్నాం గనక మేము నాయనా మా అయిన వారిని మేము విడిచిపెట్టేసాం కదా నాయనా, నీ యొక్క నిన్ను వెంబడించుట్లో మాకు కలిగిన వాటిని అన్నింటిని వదిలేస్తాం అన్నాడు. అవును, పేతురు వదిలేశాడు. ఆయన చేపలు పట్టే విధానాన్ని వదిలేశాడు, ఆయనకుండే వలను వదిలేశాడు, ఆయనకుండే బోటును వదిలేశాడు. ఆయన వారిని అందరినీ వదిలి యేసు ప్రభువారిని వెంబడించడం ప్రారంభించాడు. ఆ మాట ప్రస్తావన చేస్తున్నప్పుడు యేసు ప్రభువారు అంటున్న మాట ఏంటంటే, ఎవడైనా నన్ను వెంబడిస్తున్నప్పుడు వాళ్ళకి కలిగింది ఒకవేళ విడిచిపెడితే విడిచిపెట్టి నన్ను వెంబడిస్తే, అవును, దేవుని వెంబడించవలసిన పరిస్థితి వస్తే కొన్ని శోధనలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, కొన్ని వదులుకోవలసిన పరిస్థితి వస్తుంది. దేవుడు కావాలా మేము కావాలా అనొచ్చు, దేవుడు కావాలా ఇది కావాలా అనొచ్చు, దేవుడు కావాలా పని కావాలా అనొచ్చు, దేవుడు కావాలా నీకు పిల్లలు కావాలా, దేవుడు కావాలా కుటుంబం కావాలా, దేవుడు కావాలా నీకేం కావాలి అని ఒకవేళ ఎవరైనా నిన్ను ప్రశ్న వేస్తే నువ్వు దేవుని కోసం ఏమి వదిలేస్తున్నావో నాకు తెలియదు, దేవుని కోసం వేటిని త్యాగం చేయడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావో నాకు తెలియదు. కానీ ఒకవేళ నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు నమ్మిన ఈ క్రైస్తవ జీవితంలో యేసయ్యను నమ్ముకున్నందుకు నీ బంధువులను త్యాగం చేసేవేమో, నీ చుట్టాలు నువ్వు త్యాగం చేసేసేవేమో, నువ్వు అయిన వారిని వదిలేసేవేమో దేవుని కోసం. ఎందుకంటే నిన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు. నీకు మేము కావాలా దేవుడు కావాలంటే నువ్వు దేవుడే కావాలి. నువ్వు ఒకవేళ దేవుని కోసం త్యాగం కలిగి నిలబడి ఉండొచ్చు, నీ కాదన్ను. అంతకంటే గొప్ప ధన్యత మరొకటి లేదు. యేసు ప్రభువారు అంటున్న మాట, నేనే కావాలని మీరు అనుకున్నప్పుడు ఈ లోకములో కొన్ని వదులుకోవలసిన పరిస్థితి వస్తే మీరు వదులుకున్నా పర్వాలేదు అంటూ ప్రభువారు కొన్ని ప్రస్తావన చేస్తున్నారు. ఇంటినైనను అన్నాడు. చాలామంది దేవుణ్ణి వదిలైనా వదులుకుంటాం కానీ ఇల్లుని వదలం. ఒక ఆవిడ అంటుంది, అమ్మా ప్రార్థనకు రాలేదే అంటే ఆవిడంటది, ఇంటికాడ ఎవరు లేరండి పాస్టర్ గారు అంటుంది. అంటే ఇంటికాడ కాపలా ఎవరు లేరట, అందుకనే ప్రార్థనకు రాలేకపోయిందట. అంటే చూడండి, ఇల్లుని వదులుకోవడానికి ఇష్టం లేదు, కానీ దేవుణ్ణైనా వదులుకోవడానికి ఇష్టమే. కొందరు చెప్పే విధానాలు ఎలాగుంటాయి. ఇంటిని ప్రేమించినంతగా దేవుని ప్రేమించలేని వారు, కానీ అవసరమైతే దేవుని కోసం ఇల్లుని దేవునికి అప్పగించి దేవుని ఇల్లుకు ప్రక్కన పెట్టి, ఇల్లు దేవా నీకే అప్పగిస్తున్న ఇల్లుని వదిలి దేవుని వెంబడించే క్రైస్తవ్యం, అది నిజమైన క్రైస్తవ్యం. రెండవది అంటున్నాడు, భార్యనైనను లేక భర్తనైనను. దేవుని కోసం భార్యని వదులుకోలేం, భర్తని వదులుకోలేం. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఏం చేయనండి అని చెప్పి దేవునైనా వదిలేసుకున్న వారు చాలా మంది ఉన్నారు ఇహలోకములో. కానీ మన జీవితంలో దేవుని కోసం భర్తని భార్యని వదిలేసుకోవటం అంటే అది చాలా కష్టం, అది మనకి కుదిరే పని కాదు. ఒకవేళ కొందరు ఎవరైనా నా ప్రభువు కంటే ఎక్కువేంటి, మారితే వాళ్లే మారతారులే అనే ఉద్దేశంతో ఒకవేళ కొందరు విడిచిపెట్టిన వారు ఉన్నారు. అలా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే మార్పు లేనప్పుడు చాలామంది అయిన వారిని వదిలేసుకున్నారు. ఒక ఆవిడ అడుగుతుంది, అతను దొంగోడు, దొంగతనాలు చేసినంతకాలం భార్య సంసారం చేసింది, నా మొగుడు నా మొగుడు అంది. కానీ ఆ దొంగ క్రీస్తుని నమ్మి దొంగతనం మానేశాక అడిగింది భార్య, ఏమండి పట్టరాట్లేదే అంది. లేదే, నేను యేసుబాబుని నమ్ముకున్నాను, యేసుబాబుని తెలుసుకున్నాను, ఇక దొంగతనం మానేశాను, నేను యేసుబాబుని నమ్ముకున్నాను అంటే భార్య అంది, నేను కావాలా మీకు యేసుబాబు కావాలా అన్నది. ఏం చెయ్యాలి? అదేంటి నువ్వు కావాలి దేవుడికి? లేదు లేదు లేదు, నేను కావాలా మీకు యేసుబాబు కావాలా అంది. ఇక అతను మార్పు వచ్చి అన్నాడు, నువ్వు అలాగంటావేంటి, నాకు దేవుడే కావాలి అన్నాడు. వదిలేసి వెళ్ళిపోయింది భర్తని. ఈ రోజు వరకు కూడా భర్త దగ్గరికి రాలేదు. ఎందుకంటే భర్త క్రీస్తుని నమ్మాడంటే అలా ఇష్టం లేదు ఆవిడికి, ఇష్టం లేదు, ఇష్టం లేదు. కానీ క్రీస్తు కొరకు ఆయన అలా నిలబడ్డాడు, నిలబడ్డాడు. తర్వాత 15 సంవత్సరాల తర్వాత దేవుడు ఆమెను దర్శించాడు. ఇప్పుడు ఆమెకు క్రీస్తుని నమ్ముకుంది, మళ్ళీ తన భర్త యొద్దకు వచ్చింది. చూడండి, తన భార్యని వదులుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. మరి అలాగా అందరూ ఉండాలంటే అది ఎవరి వల్ల కాదు. కానీ ఎవరో కొద్ది మంది అలాగా నాకు ప్రభువే కావాలి, నాకు ప్రభువు కంటే నాకు ఎవరు ప్రాముఖ్యము కాదు అనుకునేవారు కొందరుంటారు. కానీ దానికి తగ్గ విశ్వాసం, దానికి తగ్గ నమ్మకం, దానికి తగ్గ భక్తి, దానికి తగ్గ విధానాలు కలిగిన వారు క్రీస్తులో బలపరచబడతారు. ఇక మూడవది, అన్నదమ్ములనైనను. దేవుని కోసం అన్నదమ్ముల్ని వదిలేవారు ఎవరున్నారు? ఒకవేళ వదలగలిగితే ధన్యులమే. రే, నువ్వు యేసుబాబు నమ్ముకున్నావు, ఏమే నువ్వు యేసుబాబు నమ్ముకున్నావు, రేపటి నుంచి మీ ఇంటికి రాము అని అంటే, ఒకవేళ అయ్యి బాబోయ్ నా పుట్టింటోలే నా ఇంటికి రానంటున్నారు, నన్ను వదిలేస్తానంటున్నారు, మా ఇద్దరిది మధ్యలో దేవుని నమ్ముకున్న యేసుబాబు కన్నా నా పుట్టింటోళ్ళు ఎక్కువ అనుకుని కొందరు యేసయ్యని మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరైతే నా పుట్టింటోళ్ళు రాకపోయినా నా ప్రభువే నా కన్న తండ్రి, ఆయనే నా అన్నయ్య, ఆయనే నా పుట్టింటోళ్ళు, నా అన్నదమ్ములు అని గ్రహించి మరికొందరు విశ్వాసులు ఉన్నారు. అందులో నా తల్లి కూడా అలాగే చేసింది. నేను మా తల్లి యేసు ప్రభుని నమ్మిందని చెప్పి మా కుటుంబంలో ఉన్న మా మేనమామ, మా మేనత్తలు వీరెవరూ కూడా మా ఇంటికి రావటం మానేశారు. నువ్వు మతంలోకి దిగిపోయావు, నువ్వు మతంలో దిగిపోయావు, మేము ఎవరు రాము అని వెలివేశారు. వాళ్ళ అమ్మాయిలు సమతలు చేసుకున్నా చెప్పలేదు, పెళ్ళిళ్ళు చేసుకున్నా చెప్పలేదు, ఏ శుభకార్యాలు చేసుకున్న వాళ్ళు చెప్పడానికి ఇష్టపడలేదు, గుమ్మాలోకి రాలేదు. అయినా సరే నా తల్లి, నా ప్రభు నాకున్నాడు, నా అన్నదమ్ములు నా వదిలేసినా, నా తమ్ముడు వదిలేసినా, నా మరదలు వదిలేసినా, నా పుట్టింటి వదిలేసినా పర్వాలేదు, నా ప్రభువు నాకు ఉన్నాడు అని ప్రభు మీద ఆధారపడింది నా తల్లి. అలాగని ప్రభు వదిలేస్తాడా? ఎన్నటికి దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. అలాగా అన్నదమ్ములు పుట్టింటోళ్ళని వదిలేసే అనేక మంది క్రైస్తవులు ఉన్నారు. దేవుని కోసం వదులుకున్నవారు.
అంతేకాదు, తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెడితే, ఈ రోజుల్లో బిడ్డల్ని దేవుని కోసం వదలగలుగుతామంటే ఎవరు వదలలేం. దేవునినే వదిలేసుకుంటాం. ఆ బిడ్డకే బాగోపోతే దేవునే దూషించే వాళ్ళు చాలా ఉన్నారు. వాళ్ళ రాత బాగోలేదని, వాళ్ళ విధానం బాగోలేదని, వాళ్ళ పద్ధతులు బాగోలేదని దేవునే వదిలేసి ఉన్నారు. మరి బిడ్డలు మనం ఎలా వదిలేస్తాం? కడుపును పుట్టిన బిడ్డలు వదిలేయగలుగుతామంటే వదలలేం. దేవునినైనా వదిలేస్తాం. అది మన భక్తి, అది మన విశ్వాసం. మరి దేవుని బిడ్డ వింటున్న నీ జీవితంలో నీ విశ్వాసం ఏంటో నీ భక్తి ఏంటో నాకు తెలియదు, కానీ ఎవరిని వదలగలుగుతావు? ఎవరిని వదలలేవు. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాను. ఆది కాండంలో అబ్రహాం ఉన్నాడు. అబ్రహాముకు లేక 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 ఎన్నాళ్లకు అతనికి 100 ఏళ్ల తర్వాత ఒక కొడుకు పుట్టాడు. దేవుడు అన్నాడు, అబ్రహమా, నీకు ఒక్కగానొక్క కొడుకునిచ్చాను, అతను నాకు బలి ఇయ్యి అన్నాడు. ఇప్పుడు బిడ్డ కావాలా, దేవుడు కావాలా? దేవుడు కావాలా, బిడ్డ కావాలా? మనకైతే బిడ్డే కావాలి, దేవుడు వద్దు. కానీ అబ్రహాం అన్నాడు, దేవా, నాకు నా బిడ్డ కన్నా నువ్వే నాకు కావాలి. సరే, నా బిడ్డను కత్తితో ముక్కలు చేసి నీకు దహించేస్తాను నాయన అన్నాడు. అవును, పైకి తీసుకెళ్లాడు, పుల్లలు తీసుకెళ్లాడు కాల్చడానికి, నిప్పు తీసుకెళ్లాడు, కత్తి తీసుకెళ్లాడు. బిడ్డను కాళ్ళు చేతులు కట్టి బలిపీఠ మీద పెట్టి కత్తిట్టి ముక్కలుగా నరికేద్దానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే ఇప్పుడు తన కడుపును పుట్టిన బిడ్డ కన్నా దేవుడే నాకు కావాలి, దేవుని మాటే కావాలి, దేవుని కోరికే కావాలి, దేవుని కోసం నా బిడ్డనైనా సరే ముక్క ముక్కలుగా చేసైనా సరే నా దేవునికి ఇవ్వగలుగుతాను అనుకున్నాడు. ఆహా, ఎంత గొప్ప సమర్పణ! ఈ రోజున దేవుని బిడ్డ దేవుని యొక్క మాట కంటే ఏది ఎక్కువ కాదని ఆనాడు అబ్రహాం నమ్మాడు. మరి ఈ రోజున నీ జీవితంలో దేవుణ్ణి వెంబడిస్తున్నాం, ప్రభుని తెలుసుకున్నామంటే మాటలు కాదు. దేవుని కోసం అవసరత ఈ అడ్డొస్తాయి. కొన్నిసార్లు అడ్డొస్తే వదులుకోగలుగుతావా? ఎవరినైనా వదులుకోగలుగుతావా? వేటినైనా వదులుకోగలుగుతావా? దేన్ని వదులుకోగలుగుతావు నువ్వు? దేన్ని వదులుకోలేవు. దేవుని సేవ చేయడానికి, దేవుని సేవలు మాకు గేదెలు అడ్డొచ్చినాయి, అడ్డొచ్చినాయి గేదెలు. ఒక పక్కన గేదెలను చూసుకోవాలి, ఒక పక్క గడ్డి కోసుకురావాలి, ఒక పక్క గేదెలు కడగాలి, మేపాలి అంటే కష్టం. అడ్డొచ్చినాయి, అమ్మి పాడేసాం. మరో ప్రక్కనే వ్యవసాయం ఉంది, వ్యవసాయం అడ్డొచ్చింది, తీసేసాం. దేవుని సేవకి ఏది అడ్డు వస్తుందో అది అడ్డు తీసేయడానికి ఇష్టపడ్డాం తప్ప అలాగని ప్రభుని విడిచిపెడతానికి మేము ఇష్టపడలేదు. ఈ రోజు వరకు కూడా ప్రభుని వెంబడించడానికి నా జీవితంలో ఏది అడ్డుగా ఉంటుందో అడ్డునైనా తొలగించుకోవడానికి ఇష్టమే కానీ నా ప్రభుని వదలడానికి ఈ రోజు వరకు కూడా నేను ఇష్టపడను.
దేవుని బిడ్డ, నువ్వు ప్రభుని తెలుసుకున్నావంటే దేవుని వెంబడిస్తున్నావు. కనుక అనేక మంది వెంబడించేవారు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారని కూడా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు వారి కఠినమైన మాటను కఠినంగా ఉన్నట్టుగా భావించి దేవుని వెంబడించడం చాలా కష్టం అనుకుని, బాధ అనుకుని వదిలి వెనక్కి వెళ్ళిపోయిన వారు బైబిల్లో యోహాను సువార్తలో కూడా మనకు తెలియజేస్తున్నాడు. 6వ అధ్యాయం 66వ వచనం, అనేక మంది వెనకకు వెళ్ళిరి. అవును, వెళ్ళిపోయారు వాళ్ళు. అనేక మంది వెంబడించడానికి నమ్మారు, వచ్చారు, కానీ వెంబడించడానికి కష్టమై వెళ్ళిపోయారు. ఈ రోజుల్లో దేవుని బిడ్డ, నువ్వు దేవుని వెంబడించటంలో కలిగే ఎటువంటి కష్టమైన నష్టమైన భరించి క్రీస్తు కొరకు నీ జీవితాన్ని కడవరకు నడు, ఆయన వెంబడించు. పరలోక నిత్య మహిమ పొందు వరకు కూడా నీ జీవితాన్ని కొనసాగించు. ప్రభువారి వైపు ఎదురు చూడు, ఆయన వెంబడించట్లో వెనక తీయకు. క్రీస్తు రాకడ వరకు నువ్వు వెంబడించుటలో వెనుకంజు వేయకు. దేవుని రాకడ కొరకు సిద్ధపడు. అట్టి కృప దేవదేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.